పునఃస్వాగతం. ప్రధానమంత్రి పిలుపు మేరకు చేపట్టిన స్వచ్ఛభారత్ కార్యక్రమంతోనే గ్రామస్తుల్లో స్వచ్ఛతపై అవగాహన పెరిగిందని మేడ్చల్ జిల్లాలోని మునీరాబాద్ గ్రామ పంచాయతీ కార్యదర్శి కె. భాస్కర్ అన్నారు. మేడ్చల్ జిల్లాలోని మునీరాబాద్ గ్రామ పంచాయతీ స్వచ్ఛభారత్ మిషన్లో రాష్ట్ర స్థాయి బహుమతి సాధించిన నేపథ్యంలో పంచాయతీ కార్యదర్శితో పాటు గ్రామస్తులు దూరదర్శన్తో మాట్లాడారు. స్వచ్ఛత కోసం గ్రామంలో చేపడుతున్న కార్యక్రమాలను వివరించారు.
గ్రామ పంచాయతీకి అవార్డు రాని గల కారణము తడి చెత్త పొడి చెత్త మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ఈ మా డ్వాక్రా సంఘాలతో కానీ అంగన్వాడీ టీచర్లతో కానీ ఆశా వర్కర్లతో గ్రామస్తులకు అవగాహన కార్యక్రమాలు అధికంగా నిర్వహించినాము. నిర్వహించడం వల్ల వాళ్ళు కూడా తడి చెత్త పొడి చెత్తకు రెండు డబ్బాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ బాక్సులలో వీళ్ళు ఏ విధంగా వేయాలని వీళ్ళు శిక్షణ కార్యక్రమాలు కూడా ఇవ్వడం జరిగింది. గ్రామస్తులకు కూడా ఇది అలవాటు అయిపోయి తడి చెత్త వేరు పొడి చెత్త వేరు ట్రాక్టర్లో రెండు మధ్యాహ్నం ఒక పార్టీషన్ పెట్టి తడి చెత్త కొద్దికు పొడి చెత్తకి వేయడం జరుగుతుంది. ఇట్టి వేసినటువంటి తడి చెత్త పొడి చెత్తను డంపింగ్ యార్డ్ ఉంది మా దగ్గర, డంపింగ్ యార్డ్లో వేసి అక్కడ కూడా ఈ తడి చెత్తను వర్మి కంపోస్ట్గా తయారు చేసి ఆ అట్టి వర్మి కంపోస్ట్ను మా యొక్క నర్సరీలో పెంచుతున్నటువంటి మొక్కలకు నర్సరీలో కానీ అవెన్యూ ప్లాంటేషన్ కానీ బ్లాక్ ప్లాంటేషన్ కానీ ప్లాంటేషన్లలో ఆ ఎరువును వాడతాము. మరియు ఏమైనా మిగిలితే కొద్దిగా అమ్ముతాం రైతులకు. అలాగే ఈ ప్లాస్టిక్ అండ్ మిగతా వచ్చినటువంటి వేస్టేజ్తోని వాటిని కూడా అమ్మకం చేసి ఆదా ఆదాయాన్ని కూడా సమకూర్చుకుంటున్నాము.
మేము చాలా ఏళ్ల నుండి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటాము. తడి చెత్త, పొడి చెత్త వేరు వేరుగా వేస్తాము. నేను ప్రతి శుక్రవారము ఫ్రైడే హ్యాండ్ డ్రై డే కోసము చెప్తాను. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోమని చెప్తాను. దాని ద్వారా దోమలు రాకుండా అరికట్టవచ్చు. దోమల ద్వారా వచ్చే వ్యాధులను మనం రాకుండా చూ చూసుకోవచ్చు అని చెప్తాను. ప్రతి విలేజ్ లో పరిసరాలు పాటు ఆరోగ్యం కోసం కూడా చెప్తాను. దాని ద్వారా మా విలేజ్ లో మాత్రము పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటారు.